సాత్వికులు బలహీనులు కారు. మత్తయి సువార్త ఐదో అధ్యాయం ఐదో వచనం. సాత్వికము అనగా బలహీనత కాదు. సాత్వికము అనగా అదుపులో ఉన్న బలం. నీవు ఒకరి ప్రతికూల వ్యాఖ్యలను పట్టించుకోనప్పుడు, ఇతరులు అవమానాలు మరియు విమర్శలకు నీవు శ్రద్ధ చూపనప్పుడు, నీవు బలహీనంగా ఉన్నావని కాదు, నీవు సాత్వికంగా ఉన్నావు. నీకు పోరాడే శక్తి ఉంది. వాటిని సరిదిద్దడానికి నీకు బలం ఉంది. కనుకనే నీవు వాటిని ఎలా భావిస్తున్నావో వారికి తెలియజేయునట్లు నీ బలము నీ అదుపులో ఉంది. నీకు మరియు నీ గమ్యమునకు మధ్య లేని విషయాలపై నీవు నీ సమయాన్ని మరియు శక్తిని వృధా చెయ్యవు. నీవు ఉన్న మార్గంలో ఉండే నీ దేవుడే శత్రువులను చూచుకుంటాడు. నిన్ను నువ్వు రక్షించుకోవడం కంటే ఆయన నిన్ను బాగా రక్షించగలరు. ఈ దిన నా సందేశం చాలా సులభమైనది. ఇతర వ్యక్తులు నిన్ను కలత చెందేలా చేయడం మరియు నీ ఆనందాన్ని దొంగిలించడానికి ఇక అవకాశం ఇవ్వవద్దు. ఇతర వ్యక్తులు చేసే పనులను నీవు నియంత్రించుకోలేవు. వారు చెప్పే మాటలను నీవు నియంత్రించలేవు. కానీ నీవు ఎలా స్పందించాలో నీవు నియంత్రించుకోగలవు. వారి ప్రతికూల వ్యాఖ్యలకు నీవు కలత చెందకు. వారు చెప్పిన దాన్ని బట్టి నీవు నిర్వహించబడలేదు. వాటికి సమయం ఇవ్వకు. నీవు నీ సాత్వికతను కాపాడుకుంటే దేవుడే మీ పోరాటాలతో పోరాడుతాడు. దేవా దీవించుము. ఆమేన్.